సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి రానున్న ఇరవై నాలుగు గంటల్లో నీ జీవితంలో చీకటిని తరిమి వెలుగులు తెప్పిస్తాను తల్లి. ఆ చీకటి ఏంటి? ఆ చీకటిని తరిమేటటువంటి వెలుగు అనేది బాబాగారు మన జీవితంలో ఇస్తారనేది మన బాబాగారు చెప్పి ఈ సందేశంలో తెలుసుకుందాం తల్లి. ఈ రోజు సందేశంలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనేది మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీకున్న కష్టాలు నష్టాలు అన్నీ తొలగిపోయి నీ కర్మదోషాలన్నీ పూర్తయిపోయాయి తల్లి. నీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయమ్మా. ఒక గొప్ప అద్భుతం జరగబోతుంది. నీ జీవితంలో ప్రకాశవంతమైన వెలుగు అనేది వస్తుంది తల్లి. నువ్వు సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు. ఇక నుంచి ఎలాంటి దిగులు పెట్టుకోకు. నా మీద నమ్మకంతో ఉండాల్సిన కాలం తల్లి ఇది. ఇది ఏదైనా కానీ నీ బాబా నీకు మంచి మార్గం చూపిస్తారు, మంచి చేస్తారు అని నమ్ము బిడ్డ. ఇక నువ్వు చెయ్యవలసిన పని ఏంటి అంటే, నా మీద పూర్తి నమ్మకంతో కొంచెం ఓపికగా ఉండమ్మా. ఇదే నువ్వు చెయ్యవలసిన ముఖ్యమైన పని. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. నీ దీర్ఘకాలిక పోరాటానికి ఒక ముగింపు ఉంది. నీ త్యాగానికి గొప్ప ఫలితం అనుభవించబోతున్నావు. అతి త్వరలోనే నీకు మంచి కాలం వచ్చిందమ్మా. ఇక నీ జీవితంలో అంతా కన్నీటితోనే గలిపావు కదా. ఇకపై నువ్వు అందరికీ ఆనంద కన్నీరు పంచబోతున్నావు. నీ ఓపిక, నీ నమ్మకమే ఈ రోజు నిన్ను గెలిపించిన ఆశీర్వాదం నీకు దొరికేలా చేశాయి తల్లి. నిన్ను ఎవరో ఏదో అన్నారని బాధపడి కన్నీరు పెట్టుకోవద్దు తల్లి. నువ్వు ఏమీ తప్పు చెయ్యలేదు. మరి ఎందుకు నువ్వు అంత బాధపడుతున్నావు చెప్పు? నువ్వు దేనికోసం కూడా వెతుక్కుంటూ వెళ్ళనవసరం లేదు. నీకు కావాల్సింది స్వయంగా నేనే నీ దగ్గరకు తీసుకువస్తానమ్మా. ధైర్యంగా ఉండు బిడ్డ. నీతో ఎవరూ లేరని బాధపడుకు. నీ తండ్రిని నేనున్నాను కదా. నీ తండ్రి అయిన నేను నువ్వు ఏమాత్రం అధైర్యపడకమ్మా. రానున్న ఇరవై నాలుగు గంటల్లో నీ కోసం నీ జీవితంలో ఒక మంచి కాలం ఏర్పాటు చేశాను. ఇది సాయి సత్యవాకు తల్లి, తప్పక జరిగే తీరుతుంది. ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కరూ మోసం చేస్తున్నారు కదా, నీకు కూడా అదే జరిగిందమ్మా. అందువల్లే నువ్వు చాలా బాధపడుతున్నావు. ఇక నువ్వు దాని గురించి మర్చిపోయి మనోధైర్యంతో ఉండమ్మా. నీ బలాన్ని, ధైర్యాన్ని అస్సలు వదులుకోవద్దు. ఇప్పటి వరకు నీ మనసులో ఉన్న భయం, బాధ, గాయాలు వాటన్నిటికీ మంచి ఫలితం దక్కబోతుంది. రాబోయే రోజులన్నీ నీకు కలిసొచ్చే రోజులే తల్లి. నిన్ను అవమానించిన వారే నిన్ను చూసి తల వంచేలా చేస్తాను. ఇక నువ్వు ఏ పనైతే నువ్వు చెయ్యాలి అనుకుంటున్నావో ఆ పనిలో నీకు విజయం లభిస్తుంది. ఇప్పటి వరకు నీకు ఓటములు రుచి చూశావు కదా, అది నువ్వు ఎన్నోసార్లు కన్నీళ్లు పెట్టుకున్నావు. నువ్వు గెలుపు ఎలా ఉంటుందో తెలుసుకో. ఆ విధంగా నేను చెయ్యబోతున్నాను తల్లి. నువ్వు ఏ పని చేసినా అందులో నీకు విజయం వస్తుంది. విజయం రుచి చూసిన నువ్వు చాలా సంతోషంగా ఉండబోతున్నావు. నీ జీవితంలో రాబోయే రోజుల్లో నువ్వు ఆనందంగా సంతోషంగా నీ జీవితాన్ని గడపబోతున్నావు బిడ్డ. దేని గురించి ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు, అంతా మంచిగా జరుగుతుంది తల్లి. నువ్వు నా బిడ్డవు కదా, నేను నీ సాయి తండ్రిని, నీ సాయి తండ్రిని తోడుగా ఉన్నాను. అస్సలు భయపడవద్దమ్మా. ప్రతి అడుగులో నేను తోడుగా ఉంటాను తల్లి. నీ బాబా నీకు తోడుగా ఉండగా ఏ మాత్రం భయపడాల్సిన పని లేదు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా తల్లి. ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. నీ కళ్ళల్లో నేను దర్శనం ఇస్తాను. నీ సాయి తండ్రికి ప్రశాంతంగా ఆనందంగా చిరునవ్వుతో దర్శించుకో. నీ సాయి తండ్రి చెప్పినట్లే జరుగుతుంది తల్లి. ధైర్యంగా ఉండమ్మా, నమ్మకంతో ఉండు, అంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు బిడ్డా? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.